శైలజారెడ్డి అల్లుడిగా పార్టీకి వచ్చిన సాగర్ను చూసి, నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నావో ఆ కంపెనీ పేరేంటో చెప్పమని అడిగింది పార్టీలో ఉన్న శ్రీదేవి అనే మహిళ. అదేమంత పెద్ద కంపెనీ కాదండి, ఒక చిన్న కంపెనీలో బాస్కి హెల్ప్ చేస్తూ ఉంటాను అంతే అని చాలా క్యాజువల్గా చెప్పాడు సాగర్. చిన్నదైనా పెద్దదైనా కంపెనీకి పేరంటూ ఉంటుంది కదా, ఆ కంపెనీలో నువ్వు బాస్కి చేసే హెల్ప్కి నీకు ఒక డెసిగ్నేషన్ కూడా ఉంటుంది కదా, అదేంటో మాకు చెప్పడానికి నీకేమైనా అభ్యంతరమా అని గుచ్చిగుచ్చి అడిగింది శ్రీదేవి. ఆమె అతన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టాలని అనుకోలేదు. నన్ను ఒక క్లర్క్ అనుకోండి అని చెప్పాడు సాగర్. ఆ మాటలు వినగానే అందరూ అతని వైపు అసహ్యంగా చూశారు. నాకు తెలిసి క్లర్క్ అయినా మేనేజర్ అయినా పెద్ద తేడా లేదు. ఏమైనా కానీ నీ భార్య చాలా పవర్ఫుల్ కాబట్టి నువ్వు పని చేయకపోయినా ఆమె నిన్ను సపోర్ట్ చేయగలదు అని చెప్పింది శ్రీదేవి. అది విని శైలజాముఖం మరింత వాడిపోయింది. ఆమె మనసులో సాగర్ని విపరీతంగా తిట్టుకుంది. అఖిల కూడా సాగర్ని ఇక్కడికి తీసుకొచ్చి అందరి ముందు అవమానం పాలు చేసినందుకు కొంచెం గిల్టీగా ఫీలైంది. ఇంతలో శ్రీదేవి ఒక యువకుడి వైపు చూస్తూ సైగ చేసింది. ఆ యువకుడు కంగారు పడుతూ ఆమె దగ్గరికి వచ్చాడు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నాను. ఈ నెల 26వ తారీఖున మా అమ్మాయి వివాహం నిశ్చయమైంది. ఇతనే మా అల్లుడు. బాబు, మా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను నువ్వు పరిచయం చేసుకో అని ఆ యువకుడితో చెప్పింది శ్రీదేవి. ఆ యువకుడు అందరికీ వినయంగా నమస్కారం చేస్తూ, నమస్తే, నా పేరు అరుణ్. నేను సినర్జీ గ్రూప్ హైదరాబాద్ బ్రాంచ్లో డిప్యూటీ జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అని గర్వంగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. శ్రీదేవి, మీ అల్లుడు చాలా పవర్ఫుల్ అని అర్థమవుతుంది. ఇంత చిన్న వయసులోనే దేశంలోనే అతిపెద్ద సినర్జీ గ్రూప్కి బ్రాంచ్ మేనేజర్ అంటే ఇతను సామాన్యుడు కాదు. ఏ క్లర్క్ జాబో చాలనుకోకుండా మంచి స్థాయికి ఎదిగాడంటే తనలో ఏదో ఫైరుంది అని సాగర్ వైపు చూస్తూ చెప్పింది అక్కడున్న మరొక మహిళ. అది వినగానే అందరూ గొల్లున నవ్వారు. చూడ్డానికి కూడా మీ అల్లుడు చాలా అందంగా ఉన్నాడు. నాకు తెలిసి మీ కూతురు భవిష్యత్తు గురించి మీరింకా వరీ కావాల్సిన అవసరం లేదు శ్రీదేవి గారు అని ఇంకొకరన్నారు. ఆ మాటలు వినగానే శ్రీదేవి ముఖం ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోయింది. అదే సమయంలో ఆమె పక్కనే ఉన్న శైలజ వైపు చూస్తూ తన పరపతి హోదా బాహటంగా బయట పెడుతున్నట్లు కనిపించింది. మీ అమ్మాయి మా అమ్మాయి కన్నా అందంగా ఉంటే ఏంటి లాభం? మీ అల్లుడు ఎందుకు పనికిరాడని తేలింది. ఇంతకాలం గర్వంతో విర్రవీగిపోయావు కదా, ఇప్పుడు చెప్తాను శైలజ వైపు చూస్తూ మనసులో అనుకుంది శ్రీదేవి. ఇంతలో అక్కడున్న జనాల్లో ఒకరు మాట్లాడుతూ, మిస్టర్ అరుణ్, సినర్జీ గ్రూప్కి బ్రాంచ్ మేనేజర్ అంటే మీకు చాలా వర్క్ ఉంటుంది కదా, కొంచెం కూడా రెస్ట్ తీసుకునే టైం ఉండదు అవునా అని అడిగారు. నిజమేనండి, నా వర్క్ చాలా హెవీగా ఉంటుంది. కానీ మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మన బాధ్యత అంత పెరుగుతుంది కదా. కాబట్టి నేను నా వర్క్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఫ్రీడమ్ లేకపోయినా కానీ కొన్ని వందల మంది నా కింద పనిచేస్తున్నారంటే వాళ్ళని సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేయాలి కదా. అందుకే ఎంత వర్క్ చేసినా నాకు అలసట అనిపించదు అని చాలా మర్యాదగా చెప్పాడు అరుణ్. ఆ తర్వాత ఒకసారి శ్రీదేవి వైపు తిరిగి, అత్తయ్య, పెళ్లికి నేను ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసిన కారు తీసుకున్నాను. దాని ఖరీదు 2 కోట్లు. మీకేం అభ్యంతరం లేదు కదా అని గర్వంగా అన్నాడు. 2 కోట్లు ఖరీదు చేసే కారు అనగానే అక్కడ ఉన్న అందరూ నోళ్లు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు. బాబూ అరుణ్, నువ్వు మా అమ్మాయి చాలా తెలివైన పిల్లలు. మీరు నాకు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. మీకేది నచ్చితే అదే చేయండి అని నవ్వుతూ చెప్పింది శ్రీదేవి. అలాగే అత్తయ్య, మీరు మాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా కానీ మీకు చెప్పకుండా ఏ పని చేయలేము అని వినయంగా అన్నాడు వరుణ్. ఇదంతా గమనిస్తున్న అఖిల, యాక్చువల్లీ ఈ కారు గురించి పెద్దగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కారంటే ఒక ట్రాన్స్పోర్ట్కి ఉపయోగపడే సాధనం మాత్రమే. ఏమంటావు సాగర్ అని సాగర్ వైపు తిరిగి అడిగింది. అందరూ కావాలనే సాగర్ను అవమానించాలని చూస్తున్నారని అఖిల అర్థం చేసుకుంది. వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనుకుంది. అప్పుడు సాగర్ నవ్వి, <laughs> ప్రతి ఒక్కరికి ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కార్ అనేది ట్రాన్స్పోర్టేషన్ కోసం అనుకుంటే అది ఒక యంత్రంలాగా మాత్రమే అందరికీ కనిపిస్తుంది. కానీ నిజానికి ఖరీదైన కార్ అనేది ఒక స్టేటస్ సింబల్ లాంటిది అని అన్నాడు. ఆ మాటలు విని అఖిల అతని వైపు అయోమయంగా చూసింది. బాగా చెప్పావు బ్రో. సరే, ఇంతకీ నువ్వే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటావ్ అని సాగర్ వైపు చూస్తూ అడిగాడు అరుణ్. వెంటనే అందరూ సాగర్ వైపు చూశారు. ఆ సమయంలో శైలజారెడ్డి తలదించుకుంది. నాదేదో ఫెరారీ కార్లేండి, దాని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిందేమీ లేదు, చాలా ఆర్డినరీగా ఉంటుంది అని అన్నాడు సాగర్. ఏంటి, ఫెరారీ స్పోర్ట్స్ కార్ చాలా ఆర్డినరీగా ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు బ్రో, దాని ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా నీకు అని అపనమ్మకంగా సాగర్ వైపు చూస్తూ అన్నాడు అరుణ్. అక్కడున్న అందరూ కూడా సాగర్ వైపు వింతగా చూశారు. సాగర్ చెప్పిన సమాధానం వినగానే అఖిలకి పొలమారింది. ఏంటి శైలజ, ఇప్పటివరకు చెప్పలేదు? మీ అమ్మాయి అబ్బాయిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నట్టుంది. ఎంత ప్రేమ లేకపోతే మాత్రం అంత ఖరీదైన కారు అతనికి కొనిస్తుందా చెప్పు అని షాక్ నుంచి తేరుకుంటూ అడిగింది శ్రీదేవి. కాని సాగర్ ఆ మాటలు వినగానే, హలో ఆంటీ, మీరు ఊరికే ఏదేదో ఊహించుకోకండి, అది మా బాస్ కార్, అంతేకాని అఖిల నాకు దాన్ని కొనివ్వలేదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే అందరూ నవ్వారు. కొంతమంది అమ్మాయిలు సాగర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి బాగా మెచ్చుకున్నారు. అయితే శైలజ మాత్రం అతని వైపు కోపంగా చూసింది. సాగర్ మళ్లీ మాట్లాడుతూ, నేనా కారు కొనలేదు, కానీ నేను కంపెనీలో బాగా పనిచేస్తున్నానని మా బాస్ చూసి నాకు ఆ కార్ డ్రైవ్ చేయమని ఇచ్చాడు అని చెప్పాడు. వెంటనే ఆ రూంలో అందరూ సైలెంట్ అయిపోయారు. మరొకసారి అందరూ సాగర్ వైపు అపనమ్మకంగా చూశారు. మిస్టర్ సాగర్, మీరు ఎక్కడ పనిచేస్తున్నారో నేను తెలుసుకోవచ్చా? ఫెరారీ లాంటి స్పోర్ట్స్ కార్ డ్రైవ్ చేయమనిచ్చే గొప్ప బాస్ ఎవరో తెలుసుకోవాలని నాకు కొంచెం కుతూహలంగా ఉంది అని అడిగాడు అరుణ్. మా బాస్ పేరు నారాయణ అని నవ్వుతూ సమాధానం చెప్పాడు సాగర్. ఆ మాటలు విని అరుణ్ అతన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఇంకా అతనికి సాగర్తో మాట్లాడాలనిపించలేదు. ఎందుకంటే ఎంత చేసినా కానీ తను ఆ స్పోర్ట్స్ కార్ డ్రైవ్ చేయలేడని అరుణ్కి బాగా తెలుసు.
అతను వెంటనే శ్రీదేవి వైపు తిరిగి, అత్తయ్య, ఇది నేను మీకోసం తీసుకున్న గిఫ్ట్. కంపెనీ పనుల్లో పడి ఈ గిఫ్ట్ మీకిచ్చే అవకాశం దక్కలేదు అని ఒక గిఫ్ట్ బాక్స్ తీసి ఆమెకిచ్చాడు అరుణ్. నా ఈ చిన్న గిఫ్ట్ మీరు యాక్సెప్ట్ చేస్తారని ఆశిస్తున్నానత్తయ్య. మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఆమెకు ఎటువంటి కష్టం రాకుండా కంటికి రెప్పలాగా చూసుకుంటానని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను అని మళ్ళీ చెప్పాడు అరుణ్. ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.